ఒక అద్భుతమైన మాట ఇది, మనకు మంచి శక్తినిచ్చేటువంటి మాట. గొప్ప కార్యాలు సాధించాలని, గొప్ప జీవితాన్ని పొందాలని, గొప్ప సేవ చేయాలని, గొప్పగా ప్రజలను ఆదరించాలని, గొప్పగా అనేక మందికి హెల్ప్ చేయాలని, మనం గొప్పగా ఉండాలని, ఎదుటి వాళ్ళని కూడా గొప్పగా ఆదరించాలని ఎవరికి కోరిక ఉండదు? అందరికీ ఉంటుంది. ఇప్పుడు మీకు లేదా? నాకు అప్పులు తీరిపోయి దేవుడు నాకు సమృద్ధినిస్తే నేను తింటమే కాదు, పది మందికి పెట్టాలని, పది మందికి ఆహారం పెట్టాలని నాకు మనసారా ఉందన్న అన్నోళ్ళు చేతులు ఎత్తండి. చూడు, అందరి ఆశ అదే. దేవుడు నాకు కృపనిస్తే కొద్ది గొప్ప పరిచర్య కాదు, గొప్ప సేవ చేయాలి, విస్తారమైన ఆత్మని రక్షించాలన్న ఆశ నాకుందన్నా తప్పకుండా చేతులు ఎత్తుతాం. దైవ జనాంగం, మన ఆశ అదే, మన ఆరాటం అదే. అలాగే నాకు దేవుడు గొప్ప పొజిషన్ ఇస్తే నేను అందులోనికి జాయిన్ అయిన తర్వాత అనేక మందికి నేను కూడా లైఫ్ ఇవ్వాలనుకుంటున్నాను. నన్ను దేవుడు గొప్ప పొజిషన్లో పెడితే అక్కడుండి నేను అనేక మందికి లైఫ్ని ఇవ్వాలనుకుంటున్నాను అని తమ్ముళ్ళకి, చెల్లెళ్ళకి, యంగ్స్టర్స్కి ఉంటుంది. వాళ్ళు ప్రేయర్ కూడా చేస్తారు, గాడ్ నన్ను మంచి పొజిషన్లో ఉంచు, నన్ను మంచి పొజిషన్లో ఉంచు, నాకు హెల్పింగ్ నేచర్ ఉంది, నేను నీ బిడ్డని ప్రభువా, అనేక మందికి నేను హెల్ప్ చేయాలి తండ్రి, ప్లీజ్ సహాయం చేయని ప్రార్థన చేస్తున్నారు మీరు. నేను కొన్ని ప్రయత్నించాను తండ్రి, అవి సఫలమయ్యేటట్టు చేయి తండ్రి, అవి నాకు అందే పని అయితే నేను చాలామందికి ముందు నా ఫ్యామిలీకి అండ్ నా మిగిలిన ఇతరులకు కూడా నేను హెల్ప్ అవుతాను తండ్రి, దయచేసి హెల్ప్ చేయమని కొంతమంది ప్రేయర్ చేస్తున్నారు. మీరు ఏ ఏ విషయాలను గొప్పవి సాధించాలనుకుంటారో మీ మనసులో ఉన్నాయి, మీరు దేవుని ముందు ఉంచుకున్నారు ఆ విషయాలన్నిటినీ, తప్పులేదు. అందరికీ ఉంది ఆశ. దేవుడు ఒక గొప్ప జీవితాన్ని ఇస్తే, గొప్ప పొజిషన్ ఇస్తే దానిలో ఉండి అందరినీ ఆదుకోవాలి. మేము దేవుని బిడ్డలం. దీనులను కనికరించాలి, దిక్కులేని వారిని ఆదరించాలి, విధవరాండ్రకు సహాయం చేయాలి, అనాథలైన పిల్లలను ఆదుకోవాలి, పిల్లలు నెట్టివేసిన వృద్ధులను ఆదుకోవాలి. కొంతమంది పిల్లలు బాధ్యతారాహిత్యంగా తమ పని తాము చేసుకోలేని పెద్దలను అలాగ వదిలేసి వెళ్ళిపోతూ ఉన్నారు, వాళ్ళని మేము ఆదుకోవాలి అని ఇలాంటి మైండ్ కొంతమందికి కొంతమందికి దాదాపు చాలా మందికి ఉంటుంది, దేవుని పిల్లలకి దాదాపు ఉంటుంది అందరికీ. అయితే అవన్నీ చేయాలి అంటే ముందు గొప్ప పొజిషన్లోకి వెళ్ళాలి, గొప్ప స్థాయిలోకి వెళ్ళాలి. ఇది లోక సంబంధంగా చెప్పా. ఆధ్యాత్మికంగా కూడా గొప్ప కార్యాలను లోకానికి చూపించి అన్యజనుల్ని రక్షణలోకి నడిపించాలని విశ్వాసులైన మీకుంది, సేవకులకుంది. గొప్ప కార్యాలను, దేవుని గొప్ప శక్తిని లోకానికి చూపించి అనేక మందిని దేవుని వైపు త్రిప్పాలనే ఆరాటం చాలామందికి ఉంది, అది కూడా ఉంది.
అయితే ఈ గొప్ప కార్యాలు సాధించడానికి గొప్ప బలం కావాలి. ఆ గొప్ప కార్యాలను సాధించడానికి గొప్ప బలం కావాలి. ఆ గొప్ప బలం దేవునిని ఎరుగుటలో ఉందట. అది ప్రశ్న మరియు ఆన్సర్, సమాధానం.